గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన దేవరాయ. ముందుగా మనం చూసినట్లయితే గురు ట్రాన్సిట్ అనేది చాలా పాపులర్ అయింది. మనం చాలా వీడియోస్ చెప్తూ ఉన్నాము, చాలా మంది మంచి మంచి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉన్నారు. మరి త్వరలో చూసినట్లయితే గురు పౌర్ణమి అనేది చాలా పాపులర్ ఫెస్టివల్, అందరం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. మరి ఆ గురుని అనుగ్రహం అందరికీ పొందాలని అందరికీ ఉంటుంది. మరి ముందు అసలు గురు పౌర్ణమి అంటే ఏంటో డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గట్టుపల్లి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir, firstly hearty welcome to our studio.
నమస్తే అండి, జై శ్రీమన్నారాయణ.
Thank you. And first thing ఏంటంటే గురు పౌర్ణమి అనేది అందరూ చేసుకునే ఫెస్టివల్, వరల్డ్ వైడ్ గా చేసుకునే ఫెస్టివల్. అసలు గురు పౌర్ణమి అంటే ఏంటో ఇన్ డీటెయిల్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అందులో జై శ్రీమన్నారాయణ.
Thank you. Thank you.
కీర్తన గారు, దేవరాయ, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, బాగున్నాను. వెల్
సో మన ప్రేక్షకులు కూడా మన ఛానల్ చూసి చాలా రకాల పరిహారాలు, చాలా రకాలుగా మెప్పొందిన వారు, చాలా రకాల పరిహారాలు చేసుకొని దాంట్లో బాగా మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
మన ఛానల్కి చాలామంది సబ్స్క్రైబర్స్ అంటే సబ్స్క్రైబ్ చేసిన వారు చాలామంది ఉన్నారు.
అవును,
వారందరికీ కూడా ఈ యొక్క గురు పౌర్ణమి శుభాకాంక్షలు కూడా.
ఓకే,
అయితే ముందు ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసం, జూలై మాసంలో ఈ యొక్క గురు పౌర్ణమి అనేది వస్తుంది.
అవును అవును,
అంటే ప్రతిసారి కూడా ఆషాఢ మాసంలోనే వచ్చేది గురు పౌర్ణమి.
ఓకే
ఈసారి కూడా ఆషాఢ మాసంలో జూలై జూలైలో ఆషాఢ మాసం ఉంది. ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి అనేది లభిస్తూ వస్తుంది అనమాట.
ఓకే,
అయితే ఈ గురు పౌర్ణమి జూలై పదో తారీఖున మనకి ఉంది. అయితే ఇది మనకి పౌర్ణమి అయినా తిథులు ఏదైనా సరే సూర్యోదయానికి మనం చేసేటువంటి విధానం మనకి కనిపిస్తూ ఉంది మన సాంప్రదాయ ప్రకారంగా కూడా.
అవును అవును,
అయితే మనకి ఇరు రాష్ట్రాల్లో కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దాన్ని మనం పరిగణనలో తీసుకొని చేస్తూ ఉంటారు. అలానే ఈ జూలై పదో తారీఖున వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి కూడా పదో తారీఖునే మనం పరిగణనలో తీసుకోవాలి.
అవునవును,
అంటే తొమ్మిదో తారీఖే ఆసనం అవుతుంది గురు పౌర్ణమి, కానీ పదో తారీఖు మొత్తం రోజంతా ఉంటుంది.
ఓకే.
అదే కాక సూర్యోదయానికి ఉంది కాబట్టి ఆ రోజునే మనము
అంటే మనకి నైన్త్ నైట్ నుంచి వస్తుంది అలాగేనా?
ఈ సాయంత్రం తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా పౌర్ణమి ఉంది.
ఓకే.
కానీ పదో తారీఖునే మనం తీసుకోవాలి. అంటే పదో తారీఖు అనేది కన్ఫర్మ్గా గురు పౌర్ణమి అని మనం అనుకోవచ్చు.
అదేలేండి, గురు పౌర్ణమి.
నిండుగా పౌర్ణమి ఉంటుంది కాబట్టి మిగులుగా ఉంది.
అవును.
అయితే ఈ పదో తారీఖు పూజలు కానీ, హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, అలానే వ్రతాలు కానీ, ఒక్క పొద్దులు ఉండేవారు కానీ, ఇలా చేసుకునేవారు వారి ఇంటి ఆచార ప్రకారంగా, ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసుకునేవారు ఎవరైనా ఉంటే సూర్యోదయానికి మినుపటే వారు తలస్నానం ఆచరించుకోవచ్చు.
చేసుకుని ఉంటారు. అవును.
కొంతమందికి గురు పౌర్ణమి రోజున తలస్నానం ఆచరించేటువంటి విధి విధానాలు ఉండవు. వారి సిద్ధాంత ప్రకారంగా తలస్నానం చేయడం ద్వారా ఆ మెదడులో ఉన్నటువంటి మేధాశక్తి అంతా పోతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది కొంతమందిలో.
ఓకే. అదేలేండి. కొంత ప్రాంతీయులకి.
ఆ అందుకని చెప్పేసి కొంత ఇంటి ఆచారం అది. అందుకని చెప్పేసి వారేం చేస్తారంటే మునుపటి రోజు అంటే పౌర్ణమికి ముందు రోజునే వారంతా కూడా ఆ అలంకరణ చేసుకోవడం కానీ, తలస్నానం ఆచరించడం కానీ చేస్తారు.
అంటే ముందు రోజు.
మామూలుగా స్నానం అయితే ఆచరించవచ్చు. అయితే అలాంటి ఆచారాలు ఉన్నవారు దగ్గరలో ఏదైనా చెరువులు, వాగులు, కుంటలు కానీ, గుండాలు కానీ, కోనేరులు కానీ, సముద్రాలు ఇలాంటివి ఉంటే అక్కడ ఆచరించేటువంటి స్నానానికి అలాగ పట్టింపు అనేది ఉండదు. ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది.
ఓకే.
ఇక తర్వాత సూర్యోదయానికి ముందునే మనము ఆరాధన కానీ, ఇంట్లో ఉన్నటువంటి పూజా గది, పూజ మందిరం కానీ శుభ్రం చేసుకోవాలి.
శుభ్రత కానీ.
సూర్యునికి ఉదయించిన తర్వాత శుభ్రం చేసుకోవడానికి ఉండదు.
ఓకే.
మునుపటే మనం శుభ్రం చేసుకొని అక్కడ ఉండేటువంటి విధానంగా ఇంట్లో పూజ చేసుకునేవారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయించేటువంటి సూర్యునికి ఆరాధన చేయడంతో తనకు మించినటువంటి గురువు అనేది ఎవరు లేరు.
అవును అవును.
ఈ భూమండలంలో గురువు అనగా ముందుగా మనకి గుర్తు రావాల్సింది సూర్య భగవానుడు.
అవును.
అతను ఉదయిస్తేనే మనకు అన్ని కార్యక్రమాలు మొదలవుతూ ఉంటాయి.
మొదలవుతాయి. అవును
రోజు మనకి గడవాలి అంటే సూర్యుడు ఉదయించాలి. కాబట్టి తనే మనకి మొదటి గురువు.
అవును అవును.
ఇది ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తరువాత సూర్యోదయం ఉదయించిన తర్వాత సూర్యునికి చేసుకోవాల్సిన నమస్కారాలు కావచ్చు, నీళ్లు ఆర్జన కావచ్చు, సూర్య బ్రహ్మానికి చేసేటువంటి యోగాలు కావచ్చు, నమస్కారాలు, ప్రాణాయామాలు, అలానే చాలా రకాలుగా సూర్యునికి నైవేద్యాలు పెడతారు.
అవును.
ఇలాగ అన్నీ అయిపోయిన తర్వాత మనకి నచ్చినటువంటి గురు ఆలయం, దత్తాత్రేయ స్వామి ఉన్నారు, నరసింహస్వామి ఉన్నారు, లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు, అలానే రాఘవేంద్ర స్వామి ఉన్నారు, అలానే ఇంకా చాలా మంది చెప్పుకుంటూ పోతే సాయిబాబా గారు ఉన్నారు, సాయిబాబా ఉన్నారు, యేసుప్రభు ఉన్నారు, అల్లా ఉన్నారు.
అవును. దత్తాత్రేయ స్వామి గారు.
వీరంతా కూడా గురు ప్రవర్తలు, గురువుకు సంబంధించిన ప్రవర్తలు వీళ్ళంతా.
అదేలేండి.
వీర వీరందరికీ కూడా ఆరాధన చేసేటువంటి విధి విధానాలు అయితే ఈ గురు పౌర్ణమి రోజున ఉన్నాయి.
ఓకే.
ఇకపోతే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు, ఈ ప్రాసిద్ధి చెందినటువంటి గురు ఆలయాల్లో అక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వర్తించేట్టుగా, కొన్ని కొన్ని దగ్గరైతే నవరాత్రులు కూడా నిర్వర్తించేట్టుగా, కొన్ని మినీ నవరాత్రులు మూడు రోజులు చేసేటువంటి విధానాలు అయితే ఉన్నాయి.
అదేలే. ఓకే. అదేలే.
అలానే షిరిడి లాంటి ప్రదేశాల్లో అయితే కనుక అక్కడ మనకి ఈ యొక్క కావిడి తిరణాలని చేస్తారు.
ప్లేస్.
షిరిడి లాంటి ఏరియాలో కావిడి తిరణాలని చేస్తారు. అక్కడ కావిడి తిరణాల అలాంటి రథోత్సవం చేస్తారు. అలాంటి గురువుకు సంబంధించిన దేవాలయాల దగ్గర దత్తాత్రేయ స్వామివారు కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, ఇలాంటి వారి దగ్గర వారి వారి దగ్గర ఉన్నటువంటి విధానానికి అక్కడ ఉన్నటువంటి ఆచార పద్ధతుల ప్రకారంగా పల్లకి సేవలు ఇలా చేసేటువంటి విధానం కూడా ఉంటుంది. ముఖ్యంగా షిరిడిలో అయితే మాత్రము ఆ చావిడి, షిరిడిలో చావిడి అని ఉంటుంది. సాయిబాబా గారు అక్కడ మొత్తము ప్రదేశాలంతా కూడా పల్లకి సేవ చేసి అక్కడి నుంచి సాబిడికి తీసుకొచ్చేటువంటి విధానం కూడా మనకి ఈ రోజే, ఈ గురు పౌర్ణమి రోజే మనకు కనిపిస్తుంది.
ఓకే.
ఆ చావిడి దగ్గర అంటే చాలా పెద్ద కథ ఉంది. అది అది మరొక్కసారి బాబా గారి గురించి మాట్లాడుకున్నప్పుడు మనం చూద్దాం. అయితే ఈ గురు పౌర్ణమికి అయితే ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి అశాంత ప్రశాంత లేకపోవడం, నరదిష్టి ప్రభావం ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. పిల్లలు చదువుకునేటువంటి వారు కావచ్చు, జాబ్ చేసేవారు కావచ్చు, వ్యాపారం చేసేవారు కావచ్చు, వారి మైండ్ సెట్ ఏదైనా బాగలేకపోతే, అనేజీగా ఉంటే, జ్ఞాపక శక్తి లేకపోతే కనుక ఈ గురువుకు సంబంధించిన గురు పౌర్ణమి రోజున కనుక అభిషేక, అర్చన, హోమ, యజ్ఞ, యాగాలు, జపాలు చేసినా కూడా అది పుణ్య ఫలితం వస్తుంది ఖచ్చితంగా అని చెప్పొచ్చు. మరొకటి ఏంటంటే విద్య నేర్చుకునేటువంటి వారికి, అధ్యయనం నేర్చుకునేటువంటి వారికి మొదటిగా సూర్యుడు చంద్రుడినే గురువుగా భావిస్తారు. అందుకని గురు పౌర్ణమి అంటే చంద్రునికి సంబంధించింది కాబట్టి అందులోనూ ఇంట్లో ఎవరికైనా తల్లి గారికి కానీ, తల్లి స్వభావంతో కూడినటువంటి స్త్రీలకి ఎవరికైనా బాగాలేకపోతే కూడా యజ్ఞాలు చేయించడం ద్వారా, అక్కడ జపం చేయించడం ద్వారా, లేదన్నా హోమం చేయించడం ద్వారా, లేదంటే కనీసం వ్రతం చేయించడం ద్వారా అయినా సరే ఆరోగ్యం కుదుట పడేటువంటి విధానాలు కూడా మన పురాణాల్లో చాలా వరకు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఈ గురు పౌర్ణమి ఒక ప్రత్యేకత అయితే ఇలా ఉంటుంది. ఇకపోతే ఈ గురు పౌర్ణమి రోజున నాన్ వెజ్ తినకుండా గురువుని ఆరాధిస్తూ మనకి విద్యాబుద్ధులు నేర్పినటువంటి, మనకి నాగరికత నేర్పినటువంటి, మనకి ఎలా జీవించాలి నా మానవాళిలో అనేటువంటి ముందుకి దారి చూపించిన మార్గదర్శిగా చూపించేటువంటి ప్రతి ఒక్కరు మనకి గురువుతో సమానం.
అవును అవును
తల్లిదండ్రి తర్వాత గురువుతో సమానం అంటే ప్రతి ఒక్కరు కూడా మనకి డబ్బు లేని సమయంలో డబ్బు సహాయం చేసి పలాని వ్యాపారం పెట్టుకోమని చెప్పిన వారు కూడా గురువే.
అవును అవును అవును
లేదు నాయన నువ్వు పలాని దారిలోకి వెళ్ళి మంచి జరుగుతుందని చెప్పినటువంటి వాడు గురువే. వాడు ఫ్రెండ్ కావచ్చు, స్నేహితుడు కావచ్చు, శ్రేయోభిలాషి కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, కానీ మనకి గురువుతో సమానం.
అవును
వారి అంతటి వారికి కూడా వారికి పాద సేవ చేసుకోవటం, వారికి ఏదన్నా బట్టలు దానం ఇవ్వటం, అలాంటి చేస్తే ద్వారా కూడా కొంతమేర పుణ్యం అనేది వస్తుంది. వారు పెట్టినటువంటి దారులు నడుచుకుంటూ వెళ్తే కూడా మనకి ఆ ఒక ఆ పుణ్యఫలమే కాకుండా మనం వెళ్ళాల్సినటువంటి దారి, గోల్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా రీచ్ అవుతాము. ఇది గురువుకు సంబంధించినటువంటి విధానం. ఇక చివరిగా మనకి గురువు పౌర్ణమి ఏ రోజు ఎట్లా వస్తుంది, ఎప్పుడు ఎట్లా పూజ చేసుకోవాలనే దానికి చూసినట్టయితే కనుక మనకి గురు పౌర్ణమి జూలై పదో తారీఖున వస్తుంది. అదే రోజున పూజలు చేసుకోవచ్చు. అయితే ఇది సూర్యబింబానికి ముందుగానే దేవుని మందిరం మనం అనుకునే పూజలు చేసుకునే విధానం ఉంటుంది. అలానే గురువుకు సంబంధించినటువంటి నైవేద్యం ఏముంటుందో అది చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం. గురువు ఎవరికైనా సరే తీపి పదార్థం చేసి పెట్టాలి, చక్కెర పొంగలి చేసుకొని పెట్టాలి. ఆ తర్వాత గోధుమలతో చేసేటువంటి తీపి పదార్థాలు గోధుమతో రవ్వతో చేసి దాంట్లో బెల్లం వేసి నైవేద్యం పెట్టాలి ఉదయించేటువంటి సూర్యునికి. ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి.
ఓకే.
ఇంకా అనారోగ్యంగా ఉన్నవారు, దాంట్లో ఇంకా నెగిటివ్ ఏదైనా జరిగి ఉన్నవారు, మైండ్ పరంగా ఎదగలేనటువంటి వారు, పిల్లలు అయితే బాలరిష్ట రోగాలతో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఉదయించే సూర్యునికి నీళ్లు ఆజ్ఞించాలి.
ఓకే.
ఇవన్నీ కూడా గురు పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే తర్వాత ఐదు నారికేళములు ఏదైనా స్వామివారి గుడిలో, అంటే గురువు సంబంధించినటువంటి గుడిలో, అంటే ఇప్పుడు సాయిబాబా వారు కావచ్చు, దత్తాత్రేయ స్వామి వారు కావచ్చు, వారు ఎవరినైతే ఆరాధిస్తారో ఆ ఆలయంలో. ఇంకొకటి ఏంటంటే మణికంఠ స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ వీరు కూడా గురువుతోనే సమానం.
ఓకే.
అలాంటి ఆలయాల్లో దక్షిణామూర్తి కూడా గురువుతో సమానం.
గురుతో సమానం. అవును.
అయితే ఇలాంటి ఆలయాల్లో వీరు కనుక యజ్ఞయాగాలు, హోమాలు, పూజలు కాకుండా అలా చేయలేనటువంటి సందర్భం ఉన్నా, చేయలేని పరిస్థితులు ఉన్నా కూడా వారు ఒక ఐదు నారికేలములు, ఐదు అనగా ప్రకృతి సంబంధించి, అందుకని ఐదు నారికేలములు ఒక చిప్ప కూడా వెనక్కి తెచ్చుకోకుండా ఐదు నారికేలములు ఆ స్వామివారికి సమర్పించాలి.
అవును.
అప్పుడు ఆ స్వామివారికి ఐదు నారికేలములు సమర్పించడం ద్వారా మనకున్నటువంటి కామ క్రోధాలన్నీ కూడా హరించకపోయేసి మనం ఎలా జీవించాలనేది ఉంటుంది. దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. అందుకని గురువుకు సంబంధించిన దానిలో అది. అంతా సాయిబాబా వారి మందిరంలో ఆలయంలో అయితే కనుక అక్కడ ధుని అని ఉంటుంది.
అవును అవును.
ఆ ధునిలో గనక మనకి దొరికేటువంటి మొక్కలు కానీ చెట్లు కానీ ఏమైనా ఉంటే దాంట్లో మద్ది, టేక అని ఉంటాయి, రెండు జాతులు సంబంధించినవి. అవి దాంట్లో వేయటం ద్వారా మనలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి చూస్తే రానున్నటువంటి గురు పౌర్ణమి కల్లా కూడా మనకున్నటువంటి స్థితిగతులు నుంచి బయటపడేదానికి ఉంటుంది. ఈ గురు పౌర్ణమి ప్రత్యేకత చెప్పుకుంటూ పోతే గురు పౌర్ణమి కూడా వస్తుంది. అందుకని ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో అనేది మనం ఒక్కసారి చూద్దాము. అయితే ముఖ్యంగా గురు పౌర్ణమికి అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది. నైవేద్యం కూడా వారు రొట్టెలు పెట్టుకోవచ్చు, పాలు పెట్టుకోవచ్చు, తెల్లని పదార్థాలు చక్కెర పొంగల్ పెట్టవచ్చు. ఆ విధమైనటువంటి విధి పెట్టుకుంటే సరిపోతుంది.
గురుగారు, మరి ముందుగా చూసినట్లయితే మేషరాశి వారికి ఈ గురువు అనుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే ఎలాంటి సమస్యలకి ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు ఒకసారి వివరించండి.
ముందుగా ముఖ్యంగా చెప్పాలంటే కనుక ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఒక చిన్న మాట.
ఏంటంటే ద్వాదశ రాశుల వారు ప్రత్యేకించి కుదిరినా కుదరకపోయినా ఆలయానికి వెళ్ళి ఆరాధన చేసేటువంటి సమయం వీరికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
కానీ ఇంట్లో తల్లిదండ్రులు ఉంటే వారి కాలికి నమస్కారం చేస్తే మొదటిగా వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. స్ట్రెస్ ఫీలు, అనారోగ్య సమస్య, ఆర్థిక సమస్య, ఇంకే సమస్యలు ఉన్నా కూడా ముందుగా అవన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఇది ఒక్క రెమెడీ అయితే ప్రతి ఒక్కరు చేయొచ్చు. ఇంకా కూడా ఎవరైనా పెద్దల్ని ప్రేమించి ఆ పెద్దలు దూరమై ఉంటారు కదా, వారికి ఏదైనా కార్యక్రమం చేస్తే కూడా ఆ గురుబలం అనేది ఉంటుంది.
ఓకే.
అయితే ఏం చేయాలంటే మనం తినేటువంటి తొలి ముద్ద ద్వాదశ రాశుల వారు అందరికీ చేసుకోవచ్చు ఇది.
చేసుకోవచ్చు.
మనం తినేటువంటి తొలి ముద్ద ఆ రోజున మనం ఏదైతే తినాలనుకుంటున్నామో దాంట్లో మొదటిగా తీసేటువంటి ఒక ముద్ద ఒక కుక్కకి కానీ లేదా కాకికి కానీ లేదా అన్న తిన అయిపోయిన తర్వాత పారేయటం కానీ ఇలా చేస్తే గురువుని మనం ఆరాధించినట్లే మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మనం చెప్పేటువంటి పరిహారాలు చేయలేకపోతే కొంతమంది బాధపడేటువంటి వారు ఉన్నారు.
ఇదే
గురువు గారు చెప్పింది నేను చేయలేకపోయాను, అందుకే నాకు ఇలా అయిందేమో అందుకని చెప్పి వారు ఈ రెండు అయితే ఖచ్చితంగా చేయగలుగుతారు.
అయ్యో అవును చేయగలుగుతారు.
అందుకని ఈ రెండు అయితే ద్వాదశ రాశుల వారు అందరూ కూడా ఈ రెండు పరిహారాలు చేయొచ్చు. అయితే ముఖ్యంగా మేషరాశి వారు గురు పౌర్ణమి రోజున అంటే జూలై పదో తారీఖున ఈ గురు పౌర్ణమి రోజున చేయవలసినటువంటి పరిహారం చేయడం ద్వారా వారికి ఎలాంటి సమస్యలు తొలగిపోతాయి.
మేషరాశి వారు పదో తారీఖున
ముఖ్యంగా ఈ మేషరాశి వారికి గత కొంతకాలంగా నేను పరిగణలో చూసినట్టు దాని ప్రకారంగా అయితే మనకు వచ్చే కాల్స్ ప్రకారంగా కూడా ఈ మేషరాశి వారికి ఎక్కువగా ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఆందోళన, ఏమి చేసినా భయం, ఏం చేద్దామన్న భయం, ఎదుటి వ్యక్తిని నమ్మాలన్నా కూడా ఆలోచన.
భయం, ఆలోచన.
దాని వలన ఏజేమో వెనక్కిపోతుంది, వీరేమో ముందుకెళ్ళలేకపోతున్నారు. అట్లా ఉన్నటువంటి సమస్యల్లో ఉన్నటువంటి కొట్టుమిట్లాడేటువంటి విధి విధానాల్లో ఉన్నారు. అది కొంతమంది. <clears throat> మరి కొంతమంది ఏదో చేద్దాం, ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేయాలో తెలియట్లేదు. అంటే అతనికి గురువు అనుగ్రహం అనేది లేదు.
లేదు,
ఉంటే తనకి ఏం చేయాలో అర్థమవుతుంది.
అర్థం
ఒక దారి అనేది తెలిస్తే కళ్ళు మూసుకొని వెళ్ళొచ్చు.
అవును
తెలియని దారిలో వెళ్ళాలంటే ఖచ్చితంగా పది కళ్ళు చేసుకుని వెళ్ళాలి.
అవును
అలా ఉన్నది మేషరాశి వారికి కన్ఫ్యూజన్స్లో ఉన్నారనమాట.
ఉన్నారు. అవును అవును
ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావడానికి ఈ మేషరాశి వారికి ముఖ్యంగా ప్రత్యేకించి ఈ గురు పౌర్ణమి రోజున వారు ఏ గురువుకు సంబంధించిన ఆలయానికి వెళ్ళినా పర్వాలేదు పర్వాలేదు కానీ వెళ్ళేటప్పుడు ఉదయాన్నే వెళ్తే అభిషేకంలో పాల్గొంటే వారికి ఖచ్చితంగా మంచి నడవడిక, మంచి ఆలోచన వచ్చేటువంటి విధానం ఉంది.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్క మేషరాశి వారు కూడా వారికి కుదిరితే కనుక ఆ గురువుకి ఆ రోజున ప్రతి ఆలయంలో అభిషేకం చేస్తారు. ఉదయాన్నే కొన్ని ఆలయాలు ఐదింటికి చేస్తారు, నాలుగున్నరకి చేస్తారు, ఆరింటికి చేస్తారు.
అదే
అది కనుక్కొని ఆ అభిషేకంలో పాల్గొనాలి. ఆ అభిషేకంలో పాల్గొనేటప్పుడు ఏదో ఒక ద్రవ్యం తీసుకుని వెళ్ళి అభిషేకం చేసుకోవాలి. ఇది ప్రత్యేకంగా చేస్తే వారిలో ఉన్నటువంటి ఆందోళన, చికాకు, చిరాకు అన్నీ కూడా తొలగిపోయేసి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది వారిలో లభిస్తుంది.
ప్రత్యేకంగా మేషరాశి వారైతే ఈ ఒక చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది.
మరి
మరొకటి మరొకటి మేషరాశి వారు ఒక ఇద్దరికైనా లేదు అనుకుంటే ఆ గురువుకి అయినా సరే తెల్లని వస్త్రాలు ఒక రెండు ఆ గురువుకి సమర్పించుకోవాలి.
గుడిలోకి వెళ్ళి
ఆ ఆలయంలో ఆ గురువు ఆలయంలోకి వెళ్ళి ఆ గురువు గారికి ఆ స్వామివారికి తెల్లని వస్త్రాలు ఒక రెండు సమర్పించినట్లయితే వీరిలో ఉన్నటువంటి చింతన, చికాకు, ఆలోచన, ఆరోగ్యము, మైండ్ అన్ని రకాలుగా కొంతమేర వీరికి బేషుగ్గా బయటపడేదానికి ఆ గ్రహాల యొక్క అనుకూలత కూడా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది.
అదే
కాబట్టి మేషరాశి వారు ఇది చేస్తే కొంతమేర ఫలితం ఉంటుంది.
మరి చూశారు కదా, మేషరాశి వారు గురువు అనుగ్రహం పొందాలంటే ఇలాంటి మంచి మంచి పరిహారాలు చేసుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మరో రాశితో కలుద్దాం, అంతవరకు సెలవు.